సామెతల గ్రంథం 12వ అధ్యాయం. ఇది జ్ఞాన విశ్వవిద్యాలయం. అందులో ఒక యువకుడు కొత్తగా చేరాడు, ఉపదేశం పొందుతున్నాడు. వివరాలు వినండి. శిక్షను ప్రేమించేవాడు జ్ఞానమును ప్రేమించేవాడు, గద్దింపును అసహ్యించుకునేవాడు పశుప్రాయుడు. విలువల నెరిగిన యువకుడు వాక్యం వినటమే కాదు, ఆ ప్రకారం చేయడం గొప్ప క్రమశిక్షణ. విద్యాభ్యాసం, జ్ఞాన సముపార్జన క్రమశిక్షణాత్మకమైన అభ్యాసం. మన పూర్వీకులు అన్నారు గదా, అభ్యాసము కూసు విద్య, విద్య జ్ఞానము లేనివాడు వింత పశువు. క్రమశిక్షణ స్వచ్ఛందమై ఉండాలి, అభ్యర్థి సహకరించాలి. మొదటి కీర్తన 5వ వచనంలో చెప్పబడినట్లు, న్యాయ విమర్శలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులు నిలువరు. సత్పురుషునికి యెహోవా కటాక్షం చూపుతాడు, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీరుస్తాడు. మనుష్యుని ఆంతర్యం దేవునికి తెలుసు. సోదరీ సోదరులారా, మన ఆలోచనలు కూడా దేవుని తీర్పులోకి వస్తాయి. దురాలోచనలను చెరపట్టి ప్రభువుకు అప్పగించడం శ్రేయస్కరం. 2 కొరింథీ 10వ అధ్యాయం 5వ వచనంలో భక్త పౌలు అన్నాడు, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించే ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి తెస్తాము. సామెతలు 12వ అధ్యాయం 3వ వచనం, భక్తిహీనత వల్ల ఎవ్వరూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు. యేసు ప్రభు తన కొండమీది ప్రసంగంలో ఒక ఉపమానం చెప్పాడు. మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 24 నుండి 27వ వచనం వరకు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతివాడు బండమీద తన ఇల్లు కట్టుకొన్న బుద్ధిమంతుని పోలినవాడు. వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టింది. గాని దాని పునాది బండమీద వేయబడింది గనుక అది పడలేదు. అయితే బుద్ధిహీనుడు ఇసుక పునాది మీద ఇల్లు కట్టుకున్నాడు. అది కాస్తా కూలిపడింది, దాని పాటు గొప్పది. 4వ వచనంలో ఈ యువకుడు పెళ్లాడబోతున్నాడు. ఆ అమ్మాయి ఎలాంటిది? యోగ్యురాలు, తన పెనిమిటికి కిరీటం. సిగ్గు తెచ్చేది అతని ఎముకలకు కుళ్ళు. హవ్వ ఆదాముకు దేవుడిచ్చిన మంచి భార్య, ఆమె భర్తకు కిరీటం. సైతాను మాట విని అలా అయిపోయింది గాని, లేకపోతే అతని నెత్తిన కిరీటంలాగా అలంకారప్రాయంగా ఉండేదే.
1 పేతురు 3:6 శారాను గురించిన సాక్ష్యం. శారా అబ్రహామును యజమానుడని పిలుస్తూ అతనికి లోబడి ఉంది. మోషే తల్లి అయిన యోకెబెదు ఆదర్శ మహిళ. కొందరు భార్యలు తమ భర్తల ఎముకలకు కుళ్ళు. యోబు భార్యను చూడండి, ఆమెను మాత్రం సైతాను ఉండనిచ్చాడు. మిగతా కుటుంబ సభ్యులందర్నీ చంపాడు. యోబు భార్యను ప్రయోగించి అతణ్ణి వేధించాలని సైతాను ఉద్దేశ్యం. యెజెబెలు కూతురు అతల్యా అని ఉంది, చూచారు. ఆమె భయంకరమైన స్త్రీ, తల్లిని మించిన దుష్టురాలు. 5 నుండి 7 వచనం వరకు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పే ఆలోచనలు మోసకరములు. భక్తిహీనుల మాటలు నరహత్య చేయటానికి పొంచి ఉన్నవాని వంటివి. యథార్థవంతుల నోరు వారిని విడిపిస్తుంది. భక్తిహీనులు పాడై లేకుండా పోతారు. నీతిమంతుల ఇల్లు నిలుస్తుంది. భక్తిహీనులు అంటే చట్టానికి ఎదురు తిరిగే నేరస్తులు. దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగించే ప్రవర్తన శిక్షార్హమైనది. ఒక్కొక్క మనుష్యుడు తన వివేకము కొలది పొగడబడతాడు, కుటిలచిత్తుడు తృణీకరించబడతాడు. గిద్యోను వివేకానికి అతనికి ప్రశంసలు. అతని కుమారుడు అబీమెలెకు కుటిలచిత్తుడై తృణీకరించబడ్డాడు. ఆహారము లేకపోయినా తనను తాను పొగడుకునేవానికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. ఈ సామెత గ్రహించడం కొంచెం కష్టమే. దీని అసలు అర్థమేమిటంటే, అతడు బీదవాడే అనుకోండి, అతని అక్కరలు తీరుతున్నాయంటే అతడు దాసదాసీ జనముతో ఆడంబరంగా ఉన్నవానికంటే గొప్పవాడని చెప్పవచ్చు. పైకి పటారం, లోపల లొటారం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. నీతిమంతుడు పశువుల ప్రాణాన్ని దయతో చూస్తాడు. భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే. చూచారా? జంతువులను క్రూరంగా హింసించకూడదు, చిత్రవధ చేయకూడదు. సోదరీ సోదరులారా, మన ప్రభువైన యేసు జంతువుల పట్ల కూడా ఎంతో దయ చూపాడు. ఆయనకు స్వారీ చేయడానికి ఒక గాడిద కావలసి వచ్చింది. అయితే గాడిదను దాని పిల్లను విడదీయడం ఇష్టం లేక ప్రభువు తల్లిగాడిదను పిల్లగాడిదను కూడా తెమ్మన్నాడు. బిలాము అనే కపట ప్రవక్త తానెక్కిన గాడిదను నిర్దాక్షిణ్యంగా చావబాదాడు.
11వ వచనం. తన భూమిని సేద్యపరుచుకునే వానికి ఆహారము సమృద్ధిగా కలుగుతుంది. వ్యర్థమైన వాటిని అనుసరించేవాడు బుద్ధి లేనివాడు. కృషితో నాస్తి దుర్భిక్షం అనగా కృషి చేస్తే కరువు రాదు, పంటలు సమృద్ధిగా పండుతాయి. వ్యర్థమైన నిరర్ధకమైన వ్యాసంగాలు మనిషిని తెలివి తక్కువ వ్యక్తిగా మారుస్తాయి. అతడు నిష్ప్రయోజకుడై చివరికి ఏమీ సాధించలేని పరిస్థితిలోకి వస్తాడు. భక్తిహీనులు చెడ్డవారికి దొరికే దోపుడు సొమ్మును అపేక్షిస్తారు. నీతిమంతుల వేరు చిగుర్చుతుంది. 15వ వచనం. మూఢుని మార్గము అతని దృష్టికి సరైనది, జ్ఞానము గలవాడు ఆలోచనను అంగీకరిస్తాడు. గురిగింజ తన క్రింది నలుపును తానెరుగదు, ఎర్రగా బాగానే ఉన్నాను అనుకుంటుంది. నేర్చుకునే మనస్సున్నవాడే జ్ఞాని. ఒకాయన అన్నాడట, అందరూ నన్ను జ్ఞాని అంటున్నారు, సరే, అసలు నేనెందుకు జ్ఞానినో నాకు తెలుసు. నాకేమీ తెలియదు అని గ్రహించిన జ్ఞానిని ఈ ఊళ్ళో నేనొక్కణ్ణే. రెహబాము సొలొమోను కుమారుడు, గడుగ్గాయి. ఒకరి ఆలోచనను అంగీకరించే బుద్ధి అతనికి లేదు. అందుకే అతడు అపజయం చేత జాతికి అవమానం తెచ్చిపెట్టాడు. అప్రయోజకుడు. 17, 18 వచనాలు. సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకుతాడు. కోట సాక్షి మోసపు మాటలు చెబుతాడు. కత్తిపోటు వంటి మాటలు పలికేవారున్నారు. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం. మాటలతో మనుషుల సౌశీల్యాన్ని హత్య చేసేవారున్నారు. వారిది బాతా ఖానీ కాదు, బాతా ఖూని. మాటలు కటువుగా ఉంటాయి. సూటీపోటీలు మాట్లాడతారు. గలతీ పత్రికలో భక్త పౌలు అన్నాడు, 5వ అధ్యాయం 15వ వచనం, మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోతారేమో జాగ్రత్తగా చూచుకోండి. సోదరుణ్ణి రాక అనగా వ్యర్థుడా అంటే అది నరకానికి తగిన మాట. 19 నుండి 21వ వచనం వరకు నిజమాడే పెదవులు నిత్యము స్థిరమై ఉంటాయి. అబద్ధమాడే నాలుక క్షణమాత్రమే ఉంటుంది. అబద్ధాల నాలుక, సత్యం పలికే పెదవులు. కీడు కల్పించేవారి హృదయంలో మోసమున్నది. సమాధానపరచడానికి ఆలోచనలు చెప్పేవారు సంతోషభరితులవుతారు.
నీతిమంతునికి ఏ ఆపద సంభవించదు. భక్తిహీనులు కీడుతో నిండి ఉంటారు. హృదయంలో మోసం, నాలుక మీద విషం. హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. చిన్న నాలుక గొప్ప కీడు చేయగలదు. నాలుక పాచి గీచుకుంటే పోతుంది గాని నాలుకలోని విషానికి మాత్రం యేసు రక్తమే విరుగుడు. అబద్ధమాడే పెదవులు యెహోవాకు హేయం. సత్యవర్తనులు ఆయనకిష్టులు. సత్యసంబంధులే దేవునికిష్టులైన వారు. నీ పెదవులే నీకు తీర్పు తీరుస్తాయి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నారు పెద్దలు. మాటలు చేతలు అన్నీ ప్రభువుకు సమర్పించడం శ్రేయోదాయకం. 23వ వచనం. వివేకి అయినవాడు తన విద్యను దాచిపెడతాడు. అవివేక హృదయులు తమ మూఢత్వాన్ని వెల్లడి చేసుకుంటారు. మనిషి ఎదట లేనప్పుడు అతణ్ణి గురించి అనవసరమైన వ్యాఖ్యానాలు చేయడం అవివేకం. మన తెలివితేటలు ప్రదర్శించుకోవడానికి అవతల వ్యక్తిని కించపరచటం బుద్ధిహీనుల లక్షణం. సుంకరి పరిసయ్యుల దృష్టాంతం మీకు జ్ఞాపకముందా? పరిసయ్యుడు తన నీతిని కనపరుచుకునేందుకు అవతలి వ్యక్తితో తనను తాను పోల్చుకుంటూ స్వోత్కర్షగా మాట్లాడడం దేవుడు ఏమాత్రమూ సహించడు. శ్రద్ధగా పనిచేసేవారు ఏలుబడి చేస్తారు. సోమరులు వెట్టి పనులు చేయాల్సి వస్తుంది. అవును, కష్టించి పనిచేసే దేవుని బిడ్డలు వెట్టి పనులు కాదు, గొప్ప పనులు చేస్తారు. నిత్యత్వంలో యేసు ప్రభువుతో పరిపాలన చేస్తారు. అది నీతి నివసించే రాజ్యం. 25వ వచనం. ఒకని హృదయములోని విచారము వానిని కుంగదీస్తుంది. దయగల మాట వానిని సంతోషపెడుతుంది. యోబు గ్రంథం 6వ అధ్యాయం 25వ వచనం. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. సరైన మాటలు సరైన సమయంలో మనసుకు ఎంతో ఆదరణ కలిగిస్తాయి. అసలే కృంగిపోయి ఉన్నవారిని నిరుత్సాహపరచకూడదు. ఆదరణ గొలిపే ప్రోత్సాహకరమైన మాటలు చెప్పాలి. పౌలు 2 కొరింథీ 1వ అధ్యాయం 3-4 వచనాలలో ఏమన్నాడు? కనికరము చూపే తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవునికి స్తుతి. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరిస్తున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనా ఆదరించడానికి శక్తిగలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్ములను ఆదరిస్తున్నాడు. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపుతాడు. భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పిస్తుంది. సోమరి వేటాడినా పట్టుకొనడు. చురుకుగా ఉండడం గొప్ప భాగ్యం.
నీతి మార్గమందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. నాతాను ప్రవక్త దావీదుకు మంచి స్నేహితుడు. అయినా దావీదు పాపం చేసినప్పుడు అతని వైపు వేలుపెట్టి చూపి ఆ మనుష్యుడవు నీవే అని ఖండితంగా చెప్పాడు. 2 సమూయేలు 12వ అధ్యాయం 7వ వచనం. మన జీవితంలో ఏదైనా లోపముంటే మొహమాటం లేకుండా తప్పిదాన్ని వేలుపెట్టి చూపగల స్నేహితుడు మనకుంటే అది నిజంగా గొప్ప ఆశీర్వాదం. మన శ్రేయోభిలాషి గనక మన మేలు కోరి కఠినమైనా మనకు క్షేమం కలిగించే హితవచనం చెబుతాడు. అలాంటి యథార్థవాది స్నేహితుడై ఉండడం గొప్ప భాగ్యం. సోమరితనం వల్ల మనిషి ఆరంభశూరుడవుతాడు, వేటాడతాడు గాని ఫలితం శూన్యం. చురుకుదనం లేకపోతే నలుగురిలో నగుబాట్ల పాలైపోవటం జరుగుతుంది. రూతు నయోమి కథ మీకు జ్ఞాపకముంది గదూ? రూతు ఎంతో కష్టించి పనిచేసింది. బోయజు ఆమెను ఎంతో ప్రశంసించాడు. ఇంట్లో అత్తను కూడా ఎంతో సంతోషపెట్టింది. నీతి మార్గమందు నిత్యజీవమున్నది. మరణాన్ని అధిగమించిన జీవం క్రీస్తునందు మనకు వారసత్వంగా లభించింది. దేవునికి స్తోత్రం. సోదరీ సోదరులారా, సామెతలు 12వ అధ్యాయంలో దేవుని బిడ్డలకు పెట్టబడిన పేర్లు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాని, సత్పురుషుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, గొప్పవాడు, వివేకి, సత్యవాద క్రియాశీలుడు, సత్యవర్తనుడు, చురుకైనవాడు. క్రీస్తునందున్న విశ్వాసులకు వర్తించే పేర్లే ఇవన్నీ. అయితే క్రీస్తుకు బయట ఉన్న వారికి, రక్షణ లేని లౌకిక ప్రజలకు ఎలాంటి పేర్లున్నాయి? పశుప్రాయుడు, దురాలోచనాపరుడు, భక్తిహీనుడు, కుటిలచిత్తుడు, బుద్ధిలేనివాడు, మూఢుడు, కూటసాక్షి, సోమరి, అవివేకి. దేవుని బిడ్డ క్రమశిక్షితుడు, ఎల్లప్పుడూ నేర్చుకోవాలని తాపత్రయపడతాడు. అదే అతనిలో ఉన్న ప్రత్యేకత. క్రమశిక్షణ ద్వారా జ్ఞాని యొక్క సౌశీల్యం మెరుగవుతుంది. నీతిమంతుని నోట విమోచనాత్మకమైన మంచి మాటలు ఎల్లప్పుడూ వెలువడుతాయి. 6వ వచనం, దుర్మార్గుల మాటలు అపాయకరమైనవి, అవి ఉరిలాంటివి. నీతిమంతుల మాటలు న్యాయయుక్తమైనవి. 5వ వచనం, నీతిమంతుల ఆలోచనలు మాటలు దేవుని సౌశీల్యాన్ని, దేవుని న్యాయాన్ని వ్యక్తం చేస్తాయి. భక్తిహీనుడి జీవితమంతా అపజయమే. నీతిమంతుని పెదవులపై ఉపదేశం నిలిచి ఉంటుంది. అతని నోటి ఫలం అనగా జిహ్వాఫలం అతని ఆత్మకు ఎంతో తృప్తి.
అతని నోటి ఫలంచేత ఇతరులకు కూడా ఎంతో మేలు. విశ్వాసఘాతకులకు నాశనమే గతి. గాయపడిన మనస్సులకు జ్ఞాని మాటలు ఆరోగ్యదాయకమైనవి. అబద్ధాలు ప్రాణాంతకమైనవి. సైతాను అబద్ధాలకు అబద్ధికులకు జనకుడు. విశ్వాసులపై అపనిందలు ప్రచారం చేయడంలో సైతాను నేర్పరి, వంచకుడు. అబద్ధికులకు పరలోకంలో చోటు ఉండదు. అబద్ధాలు ప్రజలలో అశాంతిని అలజడిని కలిగిస్తాయి. ప్రజలు అబద్ధాలను నమ్మి మూక ఉమ్మడిగా నశిస్తారు. అబద్ధం చెప్పటమే కాదు, కొందరు అబద్ధాన్ని జీవిస్తారు, వేషధారులు. 25వ వచనం ప్రకారం దయగల సత్యవాక్కు కృంగిపోయిన వారికి ఎంతో ఆదరణ. సోదరీ సోదరులారా, దేవుడిచ్చిన సదవకాశాలను విరివిగా వినియోగించుకోండి. సామెతల గ్రంథం నేటి యువతీ యువకులకు చేస్తున్న ప్రబోధమిదే. మరో మాట, సైతాను అబద్ధాన్ని నిజమని ప్రజల చేత ఒప్పిస్తున్నాడే, అలాంటప్పుడు దేవుని బిడ్డలు నిజాన్ని నిజమని ప్రజలకు చెప్పి ఒప్పించలేరా? ప్రేమగలిగి సత్యమే చెబుతూ మనము అన్ని విషయములలో యేసులాగా ఉండడానికి ఎదుగుతూ ఉండాలని పౌలు ఎఫెసీ పత్రికలో ప్రబోధం చేస్తూ 4వ అధ్యాయం 17వ వచనం నుండి పలికిన మాటలు అచ్చం సామెతల గ్రంథంలాగే ధ్వనిస్తున్నాయి. వినండి. అన్యజనులు నడుచుకునేటట్లు మీరు ఇక మీదట నడుచుకోవద్దు. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలిగే జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానావిధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించటానికి తమను తామే కాముకత్వానికి అప్పగించుకున్నారు. మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయే మీ ప్రాచీన స్వభావమును వదలుకొని మీ చిత్తవృత్తియందు నూతనపరచబడిన వారై నీతి యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడడం మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి.
కోపపడండి గాని పాపము చేయకండి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటీయకండి. దొంగిలేవాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టటానికి వీలు కలిగే నిమిత్తము తన చేతులతో మంచి పని చేస్తూ కష్టపడాలి. వినేవానికి మేలు కలిగేటట్లు అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకండి గాని దుర్భాష ఏదైనా మీ నోట రానీయకండి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్ములను క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించండి. సోదరీ సోదరులారా, సామెతల గ్రంథంలోని జ్ఞానోక్తుల సారాంశ సందేశం ఇదే. విశ్వాసి ప్రవర్తన అన్యులకు భిన్నంగా ఉండాలి. ప్రత్యేకతను విశ్వాసులు ఎట్టి పరిస్థితిలోనూ కోల్పోకూడదు. భక్తిహీనుల వలె బ్రతకకూడదు. విశ్వాసి క్రీస్తుతో నడుస్తూ క్రీస్తు గుణాలను లక్షణాలను అనుదినము అలవరుచుకుంటూ ఉండాలి. ప్రాచీన పురుషుణ్ణి విడిచిపెట్టాలి. చిత్తవృత్తి యందు దినదినము నూతనపరచబడుతూ ఉండాలి. నూతన పురుషుణ్ణి ధరించుకోవాలి. బయట ఎన్ని వేషాలు వేసి ఏం ప్రయోజనమూ ఉండదు. అంతరంగం మారాలి. ఈ కొత్త స్వభావం ఇచ్చేవాడు యేసు ప్రభువే. 2 కొరింథీ 5:17 భక్త పౌలు అన్నాడు, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, సమస్తము కొత్తవే అవుతాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.